శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavadgita నాలుగు వందల ఇరవై ఒకటవ భాగం, పదహారవ అధ్యాయం, Daivasura sampad vibhaaga yoga. అసుర స్వభావాల యొక్క లక్షణాలను మరికొన్నింటిని చెప్పడం కొనసాగిస్తున్నారు తొమ్మిదవ శ్లోకంలో స్వామి. ఏమంటున్నారు? ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానోల్పబుద్ధయః ప్రభవస్త్యుగ్రకర్మాణః క్షయాయ క్షయాయ జగతో హితాః అంటున్నారు స్వామి. సురరాజకుమారా, ఈ అసుర స్వభావులు అల్పబుద్ధులు. అల్పబుద్ధులు అంటే అల్ప వస్తువుల యందు ఆసక్తి కలిగి ఉంటారు. దేహాత్మ బుద్ధి కలవాడు అని చెప్పకుండా అల్పబుద్ధులు అన్నటువంటి పదాన్ని వాడుతున్నారు ఇక్కడ స్వామి. అంటే దేహాన్నే ఆత్మగా భావించేటువంటి ఆ అల్పబుద్ధులు అన్నది మనకి ఇక్కడ అర్థం కావాల్సిన విషయం. బుద్ధి చిన్నదని పెద్దదని మాట కాదు ఇక్కడ. బుద్ధి అంటే చిన్న బుద్ధి పెద్ద బుద్ధి అన్నది కాదు. ఆ బుద్ధి పట్టుకున్నటువంటి విషయాన్ని బట్టి, ఎటువంటి విషయాల్ని పట్టుకుంటుంది ఆ బుద్ధి అన్న దానిని బట్టి ఆ బుద్ధి చిన్నదా పెద్దదా అనేది నిర్ణయం అన్నమాట. అర్థమవుతుందా? మామూలుగా ఎటువంటి విషయాన్నంటే ఐహికమైనటువంటి, లౌకికమైనటువంటి, ప్రాపంచికమైనటువంటి విషయాల్ని కనుక ఎల్లప్పుడూ చింతన చేస్తూ అదే బుద్ధిలో ఉంచుకుంటే అది అల్పబుద్ధి అనమాట. ఏది అల్ప వస్తువులందు బుద్ధి పెట్టుకోవడం అంటే అదనమాట. అలా కాకుండా పరమార్థ విషయాల యందు, భగవంతుని యందు, సత్ యందు, పారమార్థిక విషయాల యందు గనక ఉంచినటువంటి బుద్ధిని అది దొడ్డ బుద్ధి. అర్థమవుతుందా? ఇక్కడ మనం ఇలా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు రావణాసురుడికి పది తలకాయలు ఉన్నాయి, పది బుద్ధులు ఉన్నాయి అనుకోండి. కానీ ఆ బుద్ధి ఎలాంటి బుద్ధి అయింది? అది రాక్షస బుద్ధే అయిందనమాట. మామూలుగా అల్ప విషయాలు అంటే ఏంటంటే ఈ రకరకాలైనటువంటి విషయాలంటే ఏంటి? శబ్ద స్పర్శ రూప రసగంధాలు అనమాట. ఈ అల్పమైనటువంటి శబ్ద స్పర్శ రూప రసగంధాల యొక్క వ్యసనంతో హతమైపోవడం అనమాట. అది అక్కడ అల్పబుద్ధి అని చెప్పడంలో అర్థం అనమాట. ఇప్పుడు ఇంకా వీళ్ళు ఎలాంటి వాళ్ళు? ఉగ్రాత్ములు అంటున్నారు.
ఉగ్రాత్ములు అని చెప్తున్నారు. ఉగ్రాత్ములు అంటే ఏంటి? ఈ ఉగ్రాత్ములు, ఉగ్ర కర్ములు, ఉగ్ర కర్ములు అని చెప్తున్నారు ఇక్కడ అనమాట. ఇప్పుడు శరీరంలో ఒక క్యాన్సర్ క్రిమి ఎలాగా ఉంటే అది అది ఏ విధంగా శరీరానికి రకరకాల అన్ని అవయవాలకి పాకుతూ పోయి అన్ని అవయవాలను నిర్వీర్యం చేస్తుందో, ఆ క్యాన్సర్ క్రిమిలాగా వీళ్ళు సమాజానికి వీళ్ళు అనిష్టకారకులు, ఉగ్రకర్ములు, అనిష్టకారకులు, హే హితం చేసేవారు కాదు వీళ్ళు, సమాజానికి చీడ పురుగులు అని చెప్పవచ్చు అన్నమాట. పచ్చటి ప్రపంచానికి ధూమకేతువుల్లాగా ఒక రకమైనటువంటి అరిష్టంగా తయారవుతారు. చెద పురుగుల్లాగా, పందికొక్కుల్లాగా ప్రపంచాన్ని ఉగ్గిపాలు చేసేటందుకై, భ్రష్టం నష్టం చేసేందుకై ఇటువంటి వారు పుడుతూ ఉంటారు పార్థ. వీళ్ళు దేనినైనా సరే నాశనం చేసేవాళ్ళే, నిర్మూలం చేసేవాళ్లే కానీ నిర్మాణం చేసేవాళ్ళు కాదు. విధ్వంసక పద్ధతే వీళ్ళది, అంతేగాని విధాయక పద్ధతి, నిర్మాణాత్మక పద్ధతి వీళ్ళకి ఉండనే ఉండదయ్యా. సంసార ఈ మామూలుగా ఈ సంసార ఈ ప్రపంచం అనేటువంటి ఈ యొక్క భౌతికమైనటువంటి ఈ ఈ యొక్క ప్రపంచంలో వీళ్ళు విధ్వంసానికి, నిర్మూలనానికి, నాశనానికి వీళ్ళ శక్తియుక్తుల్ని వాడుతూ ఉంటారన్నమాట. వీళ్ళు వీళ్ళ వీళ్ళ పద్ధతే ఈ రకమైనటువంటి విధ్వంసక పద్ధతిగా ఉంటుందన్నమాట. విధాయకమైనటువంటి పద్ధతి వీరికి ఉండనే ఉండదు. సజ్జన ప్రధానమైనటువంటి ఈ జగత్తును సం సంహార ప్రధానంగా చేస్తుంటారు. సంహార ప్రధానంగా ఎప్పుడు కూడా వినాశనము, భ్రష్టము, నష్టము ఇదే వీళ్ళ యొక్క వ్యాపారం అన్నమాట. గడించేది తెలియదు కానీ ఖర్చు పెట్టేది మాత్రం బాగా తెలుస్తుంది ఈ అసురీ స్వభావం కలిగిన వాళ్ళకి. ఆర్జించేది తెలియదు, అప్పులు చేసేది తెలుస్తుంది అనమాట. పొట్టలు, పెట్టెలు, పాకెట్టులు నింపుకోవడమే ఎలాగైనా సరే, అది ఎటువంటి నీచ కార్యాలు, నికృష్టపు కార్యాలు చేసైనా సరే తన యొక్క బొక్కసాన్ని నింపుకోవడమే వీళ్ళ యొక్క ధ్యేయం అన్నమాట. ఇతరులకు మా వల్ల ఏం లాభం అనేటువంటి ఆలోచన ఎప్పుడూ ఉండనే ఉండదు. ఇతరుల వల్ల నాకేం లాభం అనేటువంటి దృష్టే సర్వత్రా కొనసాగుతుంది కొనసాగుతుంటుంది వీరి విషయంలో. మా ఇంటికి వస్తే నువ్వేం పెడతావు, మీ ఇంటికి వస్తే నువ్వు నా మా ఇంటికి వస్తే నువ్వేం తెస్తావు, మీ ఇంటికి వస్తే నాకేం పెడతావు అన్నదే వీళ్ళ యొక్క పదంగా ఉంటుందన్నమాట. వీడు చేసేటువంటి లోక సేవ ఎట్లా ఉంటుందంటే, దేశ సేవ కానీ, లోక సేవ కానీ, ప్రజాసేవ కానీ ఎలా ఉంటుందయ్యా అంటే, కసాయివాడు గొర్రెకు చేసే సేవ లాంటిది. గొర్రెని బాగా మేపుతాడు, నీళ్లు పెడతాడు, బాగా కడుగుతాడు, శుభ్రంగా కుడితి తౌడులు అన్నీ పెడతాడు. పెట్టి ఎందుకు పెంచుతాడంటే దాన్ని ప్రాణం తీసి ఆ మాంసాన్ని అమ్ముకోవడానికి అనమాట. అలాగా ఉంటుంది వీడు చేసేటువంటి సేవ అనమాట.
<laughs> మామూలుగా ఎవడో అన్నట్ట, అరే పులి వస్ పులి వస్తుందని భయంగా ఉంది అందరూ అడవిలో ఉన్నారు, ఒక గుంపు ఒక ఇరవై మంది వెళ్తూ ఉన్నారు, పులి ఎక్కడో గాండ్రింపు వినపడుతోంది, పులి వస్తోందని అందరూ భయపడుతున్నారు. వీడన్నట్ట నేను పడుకుంటాను, అందరూ నా మీద పడుకోండి, ఏం భయం లేదు మీకు అన్నట్ట. అంటే అర్థం చూడండి, వాడిని వాడు కాపాడుకోవడానికి ఇతరులను పణంగా పెట్టేటువంటి బుద్ధి అన్నమాట. అసురీ సంపన్నుల యొక్క ఈ అఘాయిత్యాలు కానీ అతి యోచనలు కూడాను ఇలాగే ఉంటాయి అంటున్నారు మహాత్ములు అన్నమాట. ఇంకా వీళ్ళు నష్టాత్మానం అంటున్నారు అన్నమాట అనే పదం కూడా ఇక్కడ వాడబడింది అన్నమాట. అంటే నాస్తిక దృష్టి, కామ స్వభావం కల వారు మనసులుగా ఉంటాయన్నమాట. ఎవరికైతే ఈ నాస్తిక దృష్టి, కామ స్వభావం ఉంటుందో వాళ్ళు తప్పక చెడిపోతారు, చెడిపోతారయ్యా. మన నష్టాత్మ అల్పబుద్ధయ అంటున్నాడు కదా ఇక్కడ. అంటే ఆ నాస్తికమైనటువంటి ఆ దృష్టి కానీ ఆ కామ స్వభావం ఉన్నటువంటి వాళ్ళ మనసు తప్పకుండా చెడిపోతుంది అన్నది ఇక్కడ మనకి స్పష్టం అవుతుందన్నమాట. ఇంకా అట్లాంటి వారి బుద్ధి ఎట్లుందనుకున్నా ముందుగానే అల్పంగానే ఉంటుంది, కానీ విశాలంగా కానీ ఉండనే ఉండదు. విశాల దృష్టి వీళ్ళకి ఉండనే ఉండదు. వీళ్ళది హ్రస్వ దృష్టి, విశాల దృష్టి, విశాల దృక్పథం కానే కాదన్నమాట. ఈ విధంగా నాస్తికత్వము, కామదృష్టి, చిత్త వినాశకరాలు అవడం వలన వీటిని వదలదగినవి కాబట్టి వదిలేయాలి బాబు అని చెప్పడానికి వీటన్నిటిని ఎందుకు ఇంత చెడుని స్వామి వివరిస్తున్నాడంటే, ఈ నాస్తికత్వాన్ని కానీ ఈ కామదృష్టిని కానీ ఇవన్నీ కూడా చిత్తాన్ని చిత్తానికి చెడుపు చేసేటువంటివి కాబట్టి వీటిని వదల వదలదగినవయ్యా అని, వదలదగినవి అని మనకి ఇక్కడ అర్థమవుతుందన్నమాట. అర్థమవుతుందా? ఇంకా ఈ నాస్తికులు కామమే సర్వస్వమని, సృష్టికి మూలమని తలిచేటువంటి అవివేకులు అని క్రితం శ్లోకంలో కూడా చెప్పుకున్నాం మనం. కేవలం అన్నింటికీ సృష్టికి మూలం కామమే అనేటువంటి తలిచేటువంటి అవివేకులు, తమను తాము గొప్పగా తలుసుకుని భగవాన్ వాళ్ళు తను తప్పుకో తమను తాను తప్పు చాలా గొప్పగా తలుసుకుని డంబం డంబంకోరుగా ప్రవర్తించిన భగవంతుని దృష్టిలో, పెద్దల దృష్టిలో వారు అల్పబుద్ధులే. వీళ్ళు వాళ్ళని వాళ్ళు హెచ్చు చేసుకున్నా సరే వాళ్ళు తగ్గింపబడ్డవారే అని ఇక్కడ మనం అర్థమవుతుంది అన్నమాట. క్షయాయ జగతః అన్న దగ్గర జగత్తు యొక్క నాశనం కొరకే క్షయాయ జగతః అన్నటువంటి ఆ పదంని అర్థం చూసినట్లయితే జగత్తు యొక్క నాశనం కొరకే వీళ్ళ పుట్టుక, అంతేకాని ఉద్ధారం కొరకు కాదు. జగత్తుని ఉద్ధరించడానికి మాత్రం వీళ్ళ పుట్టక కానే కాదు. పరప్రాణులను హింసించడమే వీరి పని.
వారికి పరులకు ఉపకారం చేయడానికి వీరి జీవితం కానే కాదు. వీరు లోక కంటకులే గాని వాళ్ళు లోకహితులు కానే కారు. ఇట్టి వారు ఎట్టంటే వారంటే భూమికి భారమయ్యా. ఈ అసురీ ఇప్పుడు చెప్పబడినటువంటి ఈ అసురీ గుణాలు కలిగినటువంటి వీరు భూమికి భారంగా పరిగణించి వాళ్ళు ఈ నాశనానికి తోడ్పడుతూ ఉంటారు. కాబట్టి ఇటువంటి ఈ ఆసురీ గుణాలని తొలగించుకొని దైవీ గుణాలు పెంపొందించుకోమని స్వామి యొక్క ఆదేశం. ఇక్కడ రేపటి ఎపిసోడ్లో మరొక శ్లోకంతో మీ ముందుంటాను. అంతవరకు.